కరీంనగర్ జిల్లాలో వసతి గృహాల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. హాస్టల్ గదుల్లో మద్యం సీసాలు, సిగరెట్లు తాగుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. దీంతో విద్యార్థులు తమ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. పోలీసులు హాస్టల్ వద్దకు చేరుకున్నాక హాస్టల్ గదుల్లో మద్యం సీసాలు, సిగరెట్లు దర్శనమిచ్చాయి. మద్యం సీసాలు, సిగరెట్లపై ఎవరూ సమాధానం ఇవ్వడం లేదు. అయితే హాస్టల్ వార్డెన్ కూడా అందుబాటులో లేకపోవడంతో విద్యార్థులను అడిగి వివరాలు సేకరిస్తున్నారు.
వార్డెన్ డ్యూటీ అయిపోయింది.
డ్యూటీ అయిపోయింది. ఎన్ని గంటల అనుకుంటా?
నైట్ వాచ్మెన్ ఉంటాడు.
వాచ్మెన్ ఏడి?
వాచ్మెన్ అక్కడ ఉంటాడు.
ఎక్కడ?
అలా.
నీ పర్మిషన్ లేదా నెంబర్ ఏ తడపడి ఎంత మరి
నా ఐడి కార్డు వస్తాడు.
ఏం చదువుతున్నావు నువ్వు?
Degree first year sir. Degree first year.
Degree first year. నువ్వు పక్క జరు.
అవుటర్లో పట్టుకో. చేద్దాం, ఒక్క నిమిషం.
ఏం చదువుతున్నాడో తెలియదు.
వీళ్ళ మొబైల్ అని సీజ్ చేద్దాం. లేదు బాబు, మొబైల్ బయట అవుటర్.
సార్ మొబైల్ ఎందుకు సార్? తీసుకో నీ ఐడి. ఏమైంది?
చూద్దాం.
నీ ఐడి.
ఉంది సార్, జాయిన్ అయితే ఉందా ఉందా అని చెప్పి. అంటే జాయిన్ అయితే నాకు అడ్మిషన్ వస్తుంది సార్. నాకు మొన్న రిజల్ట్ రిజల్ట్ వచ్చింది కాదు సార్, మొన్న వచ్చింది కదా రిజల్ట్. జస్ట్ కలిసిపోవాలి వచ్చింది
ఎవరిని
ఎవరిని?
మా ఫ్రెండ్స్ వాళ్ళని కలిసి.
ఇవ్వదాకా నువ్వేమన్నావు
రెడీ చెప్పేసి.
అవన్నీ ఏం లేదు, ఫ్రాండ్ చెప్తా, ఫ్రాండ్ చెప్తా.
మరి?
నీ పేరు ఏం పేరు?
నా పేరు మహేష్ నాగమ.
మహేష్. చెప్పేసి.
నాకు ఏం ఏం కాదు, ఫ్రాండ్ చెప్తా సార్.
చెప్పు.
నేను ఇవాళ నేను వచ్చిన నా నా సెమిస్టర్ మొత్తం పాస్ అయిపోయినా. కొంచెం ఆల్కహాల్ తీసుకున్నా సార్, దానివల్ల.